అమ్మా నమస్తే అమ్మా, నీ పేరు?
చెప్పు బాబు. నా పేరు నాగమణి.
నాగమణి. ఏంటి ఎలా ఉంది ఇప్పుడు మన chandrababu పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంటాయి.
బాగానే ఉందా? ఇప్పుడు పెన్షన్ వస్తుందా నీకు? ఎంత వస్తుంది?
4000,
4000 వస్తుందా? మరి అప్పట్లో ఎంత వచ్చేది నీకు?
2500, 2000 4 సార్లు పెంచాడు 1000 రూపాయలు సంవత్సరంలో.
అంతేనా?
ఆయన పూర్తి అయ్యేటాడు 3000 వచ్చింది.
ఐదో సంవత్సరం 3000 వచ్చింది. మరి ఇప్పుడు chandrababu naidu గారు ఎలా చేశారు?
ఫస్ట్ 4000 ఇచ్చాడు, వికలాంగులకు 6000 ఇచ్చాడు.
బా
మరి ఇంకేంటి, బాగా చేశాడు అన్నీ. కొంతమంది గిట్టినోళ్ళు గిట్టినట్టు మాట్లాడతారు, గిట్టోళ్ళు గిట్టినట్టు మాట్లాడతారు. నాయన అక్కడ లేదుగా,
అవును. ఇప్పుడు chandrababu naidu మంచి చేతనాడు లేదా?
మంచి మట్టి చెప్తున్నాను నేను.
మా ఇప్పుడు నీకు రేషన్ బియ్యం వస్తున్నాయా? రేషన్ బియ్యము షాపులు పెట్టారు, వ్యాన్లు ఆపేశారు.
మేము అత్తలే
షాపులు ఉంటే బాగుందా లేదంటే రేషన్ వ్యాన్ ఉంటే బాగుందా?
ఒక లెక్క చెప్పాలంటే డిపోలు ఇక్కడ ఇచ్చినప్పుడే బాగుంది. వెళ్ళలేక ముసలోళ్ళు మొక్కల దగ్గరికి వచ్చాయిగా. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలంటే 2 గంటల సేపు నుంచోవలసి వస్తుంది. అది మట్టుకు తేడా వచ్చింది.
ఇప్పుడు ఏంటంటే chandrababu naidu గారు మీలాంటి వాళ్ళ కోసం, లేకలేని వాళ్ళు ఉన్నారు కదా, ఇప్పుడు డిపోలో ఉన్న వాళ్ళే మీ దగ్గర తీసుకొచ్చి ఇస్తారు. ఈ నెల నుండి లైన్ చేస్తున్నారు అన్నిటికి. ఎవరైతే లేకలేని తెచ్చుకోలేని స్థితిలో ఉంటారో చూసావా, వాళ్ళకి డిపోలో ఉన్న డిపో దగ్గర నుండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తారు.
70 ఏళ్ళు దాటిన వాళ్ళకి నేను పార్టీలో తిరుగుతానయ్యా, తెలుగుదేశం 42 సంవత్సరాలు నేను పార్టీలోకి వచ్చి ఇంకో దానికి ఓటేయలే నేను.
బా
మరి నేను చెప్పాను అనుకో, ఆయన మీద ఇష్టంతో చెప్పింది అంటారు. ఇక్కడ వైసీపీ సగం ఉంది, మే తెలుగుదేశం వాళ్ళు సగం ఉంది.
మనకి అవన్నీ ఏం అవసరం లేదు, కానీ మన పార్టీలు ఇవన్నీ కాదు, మంచి జరిగిందా లేదనేది కావాలి మనకు అంతే.
జరిగింది.
మనకు అవన్నీ వాళ్ళ గురించి మనకొద్దు.
చెత్తకి 60 రూపాయలు తీసుకున్నోళ్ళు, ఆ చెత్త పన్ను అందరికీ మాకేంటి పింఛన్ రాగానే డబ్బులు తీసేసుకునేవాళ్ళు 60 రూపాయలు పింఛన్ ఇచ్చేవాళ్ళు.
చెత్త పని వేసేవారు మీకు కూడా. ఓర్ని
మరి ఇప్పుడు chandrababu వచ్చాక లేదు, అది
పెన్షన్ రావడం కానీ 60 రూపాయలు కట్ చేసేవారా?
కట్ చేసేసేవాళ్ళు.
ఓర్ని
చాలా ఘోరమైపోయింది. మరి ఇప్పుడు కొద్దిగా ప్రాణం ప్రశాంతంగా ఉంది.
ప్రశాంతంగా ఉంది.
మరి ఇప్పుడు మళ్ళీ తర్వాత ప్రజలదేముంది, 99 మందికి ఇచ్చి ఒక్కడికి పోతే ఈ 99 మందిని అలరి చేసేస్తారు.
ఇప్పుడు అలాగే ఉంది, అలాగే ఉంది,
అట్టుంది కాలమే, అట్ట మారిపోయింది.
మారిపోయింది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు బాబు?
మేము ఏలూరే మాది.
ఏలూరేనా?
అమ్మ ఇప్పుడు chandrababu naidu గారు ఇంకా మీలాంటి వృద్ధులను ఆదుకుంటాకి ఇంకేం చేస్తే బాగుంటుంది అంటారు మీకు?
ఇంకా ఆయన చేయటం అంటే కొద్ది పింఛను పెంచాలి.
పెంచని పెంచాలి అంతేగా.
ఇక మరి ముసలోళ్ళని చూడలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి రోగాలు.
అవునవును.
నాకు గుండె ప్రాబ్లం ఉంది. మరి ఆ గుండె ప్రాబ్లం 4000 వస్తాయి, అవి మందులకే రావు. మరి తింటా కావాలిగా.
అంతేగా మరి. ఇప్పుడు అన్నా క్యాంటీన్లు ఒకటి ఏర్పాటు చేశారు, ఇప్పుడు నేను వెళ్ళావు అక్కడికి తింటాకి?
వెళ్ళలేదయ్యా, దూరం నడవలే, మోకాళ్ళ నొప్పులు.
అదేలే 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 అదే మన లాంటి పేదవాళ్ళ కోసం ఏర్పాటు చేశారు.
కానీ మూడొంతుల మీద ఉంది.
ఇప్పుడు పని చేసుకునే వాళ్ళకి అన్నా క్యాంటీన్లు అన్నం ఆకలి తీర్చడం మంచి దేవుడితో సమానంగా.
అసలు నేను అదే, నువ్వు ఎన్ని ఇచ్చినా కడుపున డబ్బు ఎంత ఇచ్చినా వాడికి చాలదు, అన్నం అంత పెడితే సరిపోద్ది లెక్క అది.
అవును మరి.
మరి అన్నం పెట్టాడు.
మరి పోయిన సంవత్సరం తీసేశారు కదా అన్నా క్యాంటీన్లు మొత్తం
4 ఏళ్ళు 5 ఏళ్ళు తీసేశారు. ఒక సంవత్సరం అంటే 5 ఏళ్ళు పోయినాయి.
తీసేసాడు.
పిల్లలకు డబ్బులు 10వ తరగతి వాళ్ళకి రూపాయి పళ్ళ.
10వ తరగతి వాళ్ళకి ఈ నెల వేస్తారు.
ఈ నెల వేస్తారా?
ఈ నెల వేస్తారులే. అంటే ముందు 1వ తరగతి నుంచి 9వ తరగతి సంబంధించిన వాళ్ళు అందరికీ వేసేసారు. 10వ తరగతికి కొంతమంది పాస్ అయ్యి ఫెయిల్ అయిన వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా, మళ్ళీ ఎగ్జామ్లు రాస్తున్నారు కదా వాళ్ళు, అందరు కలిపి ఈ నెల వేస్తారు వాళ్ళకి.
సర్లే బాబు.
ఇస్తాడు మన chandrababu అన్న మాట నిలబెట్టుకుంటాడు. ఎంతమంది ఉంటే అంతమందికి అందరా డబ్బులు చూస్తున్నారుగా మీరే.
నలుగురుంటే నలుగురికి వేసాడు, ముగ్గురుంటే ముగ్గురికి వేసాడు. పండగ అయిపోయిందిగా, బజార్ అంతా కూడా ఖాళీ లేకుండా కొనుక్కున్నోళ్ళు కొనుక్కోవటం.
<laughs>
పరిపాలన బాగానే ఉందయ్యా, అన్న మాట నిలబెట్టుకున్నాడు. మళ్ళీ బస్సు ఒకటి వేస్తున్నాడా 50 కిలోమీటర్లు ఫ్రీగా.
మరి ఎంత చేస్తంటే మళ్ళీ మళ్ళీ నేనే అది ఎంత చేస్తంటే మళ్ళీ
నిన్న చెప్తున్నానుగా, గిట్టినోడు గిట్టిన మాట, గిట్టలేనివాడు గిట్టిన మాట.
మళ్ళీ నేను రేపు పొద్దున్న నేనే వచ్చేస్తాను అంటున్నాడు కదా జగన్.
ప్రతివాడు మరి చెప్తున్నాడుగా రోజు టీవీలో, ఇవన్నీ మోసమే అంటున్నాడు.
రేపు నేనే వచ్చేస్తాను అంటున్నాడు.
ఇవన్నీ మోసమే, నేను వచ్చే రేపు నేను వచ్చేసేదే కరెక్ట్ అంటున్నాడు.
<laughs>
నేను వార్తలు బాగా వింటాను, మా పిచ్చి నాకు.
కానీ ప్రజలు ఓట్లేతనే గెలిచేది ఎవరైనా.
మళ్ళీ ఇప్పుడు ఆయన కూడా అంతమంది ఉన్నారు. ప్రజలు ఉందయ్యా, ప్రజలు నాయకుల కంటే తెలుగు కలవాళ్ళు, నాయకుల కంటే తెలుగు కలవాళ్ళు ప్రజలు.
అవును, అది మాట కరెక్ట్గా చెప్పు, కరెక్ట్గా చెప్పు.
దాన్ని బట్టి మనం chandrababu మాకున్న ఎమ్మెల్యే కూడా మంచోడే.
మంచోడే బడేటి చంటి గారు.
ఇంకొక విషయం చెప్పాలంటే నా గుండె జబ్బుకి డబ్బులు కూడా పంపిస్తున్నాడు ఆయన,
మరి ఎంతకన్నా ఇంకేం కావాలి, ఆదుకుంటాం.
పంపిస్తున్నాడు. మరి తిని లేదనకూడదు.
అవును.
మొత్తం పేదోడు ఎవడున్నాడు అని ఆదుకుంటాడు.
అది
వాళ్ళ అన్నయ్య ఎక్కువ ఆదుకున్నాడు బుజ్జి గారు.
అది ముందు పార్టీ సిద్ధాంతం, మన పార్టీ సిద్ధాంతం అది. ఆపదలో ఉన్న వాళ్ళు ఆదుకుంటాం.
అది ఫస్ట్ నుంచే ఉంది, వాళ్ళ తాత తండ్రుల కాడ నుంచే ఉంది అది.
అది
ఇంకా వాళ్ళు తప్ప ఇంకెవరు చేయలేరు ఆ పని.
అవును.
మన నాన్న రంగారావు వచ్చినా చేయలే, అంబికా కృష్ణ వచ్చినా చేయలే, నాని వచ్చినా నాని అయితే ఆవిడకు ఒక రూపాయి కూడా ఇల్లే. అవి మన పార్టీలోకి వచ్చేసాడు అనుకో, అటు ఇటు చేరి తెలుగుదేశంలోకి వచ్చేసాడు.
వచ్చేసాడు.
ఎందుకు వచ్చాడు? డబ్బు ఎక్కువైపోయింది, మళ్ళీ అది పట్టుకుంటే కేసులు అయిపోతాయని ఇటు వచ్చేసాడు.
అవును.
అన్నీ ఎవడు కాడే. మళ్ళీ జగన్ వచ్చేస్తాడు, జగన్ వచ్చేస్తాడు అంటున్నారు.
అదేలే.
మళ్ళీ అప్పుడు 3000 పింఛను తీసుకుంటారు వచ్చాక, అప్పుడు దోలు తీరిపోద్ది.
తాతయ్య గారు నమస్తే అండి. మీ పేరు?
నూకరాజు అండి.
ఏ పని చేస్తారండి?
ఏం పని లేదు, ఇదే పని.
ఇదే పనేగా? అంటే మొన్న వయసులో ఉన్నప్పుడు ఏ పని చేసేవారు?
వయసులో సైకిల్ షాపు రిపేరింగ్ చేసేవాడిని.
ఓకే ఓకే సరే. అయితే ఇప్పుడు chandrababu naidu గారు ముఖ్యమంత్రి, సంవత్సరం పరిపాలన పూర్తయిందండి. ఎలా అనిపించింది ఈ సంవత్సరం పరిపాలన?
బాగానే ఉంది ఇప్పుడు మట్టుకి.
బాగానే ఉందండి. ఇప్పుడు తాతయ్య గారు, ఇప్పుడు మనకి 3000 రూపాయలు పెన్షన్ 4000 రూపాయలు చేశారు, అది అందుతుందండి మీకు?
వస్తుంది,
ఇప్పుడు ఈ సచివాలయ సిబ్బంది కరెక్ట్గా తీసుకొస్తున్నారండి?
తీసుకొస్తున్నారండి.
ఇప్పుడు సెలవు వచ్చింది అనుకోండి, ఒక రోజు ముందే ఇస్తున్నారంట, లేదంటే ఇస్తున్నారా, లేదంటే ఇది కేవలం మాటల వరకైనా ఇస్తున్నారా?
ఇస్తున్నారు.
ఇప్పుడు మనకి సచివాలయ సిబ్బంది ఉన్నారు, వాలంటీర్లు తీసేశారు. వాలంటీర్లు ఉంటే బాగుందా, సచివాలయ సిబ్బంది చేస్తుంటే బాగుందండి?
వాలంటీర్లు ఉంటే మనకి ఏదైనా కాగితాలు రాసుకోవడం చేసుకోవడం పాపం వాళ్ళు వచ్చి చెప్పేవారండి, ఇలా చెయ్యాలి ఇలా చెయ్యాలని.
చెప్పేవారు.
ఇప్పుడు ఏమవుతుంది, అక్కడికి వెళ్ళవలసి వస్తుంది.
సచివాలయం కావాలి.
అది
వాళ్ళు చేస్తే చేస్తున్నారు, లేదు.
ఇప్పుడు వాళ్ళు సరిగ్గా పనిచేస్తున్నారా లేదంటే బాగా చేస్తున్నారండి?
చేస్తున్నారు, వెళ్తే చేస్తున్నారు, చేయలేదని అనొద్దు. కాకపోతే వీళ్ళు వచ్చి చెప్పేవారు, ఇలా ఇలా చేసుకోవాలి, మంచి చెడ్డ అని చెప్పేవారు. అక్కడికి వెళ్ళా పని అయ్యేది. అది
తాతయ్య గారు, ఇప్పుడు మనకి రోడ్ల పరిస్థితులు ఇవన్నీ ఎలా ఉన్నాయి? డ్రైనేజ్ వ్యవస్థ ఇవన్నీ ఎలా ఉన్నాయి ఇటు?
డ్రైనేజీలు అంటే ఇక మేము చెప్తే వస్తున్నారు, లేకపోతే లేదు.
లేదంటుంది.
డ్రైనేజీలు తీయడం మట్టుకు.
వాళ్ళంతా వాళ్ళు రావట్లేదు.
నీరు అయిపోయిందని ఎవరైనా వాటికి పెద్దోళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదండి, వాళ్ళు చెప్తే వస్తున్నారు, తీస్తున్నారు, ఫోటో తీసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. అదే
బాబు, ఇప్పుడు రేషన్ వ్యాన్లు ఉన్నాయి కదా, రేషన్ వ్యాన్లు ఆపేశారు, రేషన్ షాపులు పెట్టారు. అది ఉంటే రేషన్ వ్యాన్లు ఉంటే బాగుందా, షాపులు ఉంటే బాగుందా?
ఇదే తెచ్చుకోవడం మరి ఇబ్బంది అవుతుందండి.
అదేలేండి.
రేషన్ అది ఇది ఒకటే, అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నా ఇక్కడ వచ్చి ఇచ్చినా ఒకటే అవుతుంది. కాదు ఇప్పుడు మనం వెళ్ళవలసి వస్తుంది.
అంటే రేషన్ వ్యాన్లు ఉన్నప్పుడు ఇంటింటికి ఇస్తానని చెప్పి ఇంటింటికి రాకుండా ఒక చోట పెట్టేసేవారు, అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలని చెప్పి అన్నారు.
లేదు లేదు, వచ్చేవాడు ఆ సెంటర్లోనో ఈ సెంటర్లోనో ఆపేవాడండి, వచ్చి తీసుకెళ్ళేవారు.
వచ్చేవాడా? <laughs>
ఇక్కడ ఈ సెంటర్ అయిపోయాక ఆ సెంటర్కి వెళ్ళేవాడు. అలాగా.
ఓకే. ఎలా ఉంది బాబు ఈ సంవత్సరం పరిపాలనలో ఎలాంటి మార్పులు చేశారు?
మార్పులు అంటే అన్నీ బాగానే ఉన్నాయండి.
బాగానే ఉన్నాయా? ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా మీకు?
ఇబ్బందులు ఏం లేవు.
ఇప్పుడు రైతుల కోసం ఆదుకుంటామని చెప్పి 20,000 వేస్తానన్నారు కదా,
అన్నారు. అదే మరి మాకు ఇంకా రాలా.
అది రాబోతా ఉంది రేపు నెలలో, అదే వస్తుందని చెప్పి అంటారు పెన్షన్ రేపు నెలలో.
రేపు నెలండి. ఇవాళ ఇస్తామన్నాడు 20వ తారీఖు అని మొన్న చెప్పాడు టీవీలో.
అంటే కొద్దిగా మారిన అంటే కొద్దిగా తల్లికి వందనం వచ్చారు కదా, దాని గురించి దీన్ని కొద్దిగా అంటే ఇంకా పడాల్సిన వాళ్ళు ఉన్నాయి కదా, దాన్ని ఒక 10 రోజులు ముందుకు పెట్టారన్నమాట. రేపు నెలలో కానీ ఈ నెల ఆఖరి కానీ పడిపోద్ది.
అదే అండి. అంటే ఇప్పుడు అప్పుడే ఇవ్వడం అనమాట.
అదే ఈ నెల ఆఖరికి అయిపోద్ది. అంతేకాకుండా ఇప్పుడు పండిన పంటకి 24 గంటలు డబ్బులు జమ అవుతున్నాయి అంటున్నారు కదా, నిజమేనంటారా? వ్యవసాయానికి సంబంధించిన డబ్బులు.
అవి కౌలుకి ఇచ్చాం, మనకు తెలియదు కదండి.
ఓకే తాతయ్య, thank you.